ఆ యొక్క 6 గ్యారంటీ పథకాలలో 2 రోజులలోనే 2 పథకాలు అమలు చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఆరోగ్యశ్రీ 5 లక్షలుంటే దాన్ని 10 లక్షల రూపాయలు చేసినాం. మన ఉచితంగా మహిళలు. మరి ఈ రోజు గృహజ్యోతి అని ఎవరికైతే 200 యూనిట్లు కాలుస్తారో వారికి బిల్ ఫ్రీగా జీరో వస్తుందని ఆ పథకాన్ని కూడా మన రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో అమలు చేస్తే, నేడు మన యొక్క ప్రియతమ నాయకుడు, మన యొక్క ఆశాజ్యోతి, మన యొక్క రూరల్ శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన భూపతి రెడ్డి గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైతే ఎలక్షన్ బోర్డు సిబ్బందికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి మన జిల్లా రైతు భాగం అధ్యక్షుడైన ముప్పా గంగారెడ్డి గారికి మరియు మన స్టేట్ డెలిగేట్ సభ్యుడైన మా యొక్క మిత్రుడు శేఖర్ గౌడ్ గారికి మరియు మాజీ అధ్యక్షులైన కంచడి గంగాధర్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులైన అదృష్టం ఇది. ఎందుకంటే ఈ మనకు సెంటర్ ఇంతకుముందు ఈ యొక్క సెంటర్ని విస్మరించిన ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వంకు చెంప దెబ్బ కొట్టినట్టయింది. వాళ్ళు ఏమన్నారంటే ఈ యొక్క కేసీఆర్, కేటీఆర్ మన యొక్క 10 ఏళ్ళు ఏలిన శాసనసభ్యుడు బాజిరెడ్డి గోవర్ధన్ ఎప్పుడు ఇస్తారు వీళ్ళు 6 గ్యారెంటీలు అన్నారు. చూస్తుండ్రా మీరు? కరెంటు ఎక్కడ ఉంటుంది? కరెంటు 24 గంటలు అన్నారు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని చెప్తారు మా ప్రజలకు? ఆ రోజు రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిందంటే వ్యవసాయదారులకు, ఈ రోజు గృహిణులకు గృహజ్యోతి అని మన ఘనత రేవంత్ రెడ్డి గారికి మరియు మన భూపతి రెడ్డి గారికి దక్కుతుందని మీకు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో ప్రతి ఒక్క కాంగ్రెస్ శ్రేణులు గల్ల ఇప్పి ఎవరైతే టిఆర్ఎస్ మూర్ఖులు ఉన్నారో ఆ మూర్ఖులకు మా పథకాలను చూడండి. ఇప్పుడు 2-3 రోజులలో కూడా ఈ మహిళలకు సిలిండర్ 500 కూడా ఇవ్వటానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఎలక్షన్ వరకు, పార్లమెంట్ ఎలక్షన్ లోపలనే 6 గ్యారెంటీలు ఇచ్చి చూపించే ఘనత కాంగ్రెస్. కాంగ్రెస్ చెప్పింది చేస్తుంది, చేసి చూపిస్తుంది. అది మా రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మా యొక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ఈ గొప్పతనం. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరము ఐక్యంగా ఉండి అందరము పోరాడి మన యొక్క డిచ్పల్లి మండలం నుండి 10,000 మెజార్టీ కూడా తెప్పియాలని మీ అందరికీ ప్రాధేయపూర్వకంగా కోరుతున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.